గురుగుత్తా యూట్యూబ్ ఛానల్ వీక్షిస్తున్న సబ్స్క్రైబర్ కూడా శుభాశీస్సులు. మీ అందరికీ కూడా క్రోధీనామ సంవత్సర శుభాకాంక్షలు. ఈ క్రోధీనామ సంవత్సరంలో సింహరాశి వారి యొక్క ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో తెలుసుకుందాము. ఆదాయం వచ్చి 2, వ్యయం 14, రాజపూజ్యం వచ్చి 2, అవమానం 2. ఈ రాశి వారి గోచారం పరిశీలించగా ప్రతికూలతలే ఇక్కడ అధికంగా ఉన్నాయి. ఆదాయానికి మించినటువంటి ఖర్చులు ఏర్పడేటువంటి అవకాశం ఉంది. సమయానికి ధనం సర్దుబాటు కాకపోవడం వంటి చికాకులు ఎదురవుతున్నాయి. రుణదాతల ఒత్తిళ్లు మనశ్శాంతి లేకుండా చేస్తాయి. పనుల్లో అంతరాయాలు, బంధుమిత్రులతో విభేదాలు ఎదుర్కొంటారు. నగదు, విలువైన వస్తువులు జాగ్రత్త. మీ శ్రీమతి వైఖరిలో ఆశించి మార్పు వస్తుంది. వివాహయత్నాలు తీవ్రంగా సాగిస్తారు. ఆశించిన సంబంధం కుదరకపోవచ్చు. కార్యసిద్ధికి మరింత శ్రమించాలి. మీ కృషిలో ఓర్పు, చిత్తశుద్ధితోనే విజయం సాధిస్తారు. సంతానం విద్యా విషయంలో ఒకంత నిరుత్సాహం తప్పదు. పత్రాల సవరణలు అనుకూలించవు. ఆరోగ్యం స్థిరంగా ఉంటుంది. ఉపాధ్యాయులకు పదోన్నతి స్థానచలనం ఉంది. అధికారులకు కింద స్థాయి సిబ్బందితో ఇబ్బందులు తప్పవు. ప్రైవేట్ సంస్థల ఉద్యోగస్తులకు కష్టకాలం. నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు కలిసి వస్తాయి. వ్యాపారాలు సామాన్యంగా సాగుతాయి. నూతన వ్యాపారాలు కలిసి రావు. పారిశ్రామిక రంగాల వారికి ప్రోత్సాహకరంగా ఉంటుంది. వ్యవసాయ రంగాల వారికి అభివృద్ధి ఉంది. వైద్య, న్యాయ, సాంకేతిక రంగాల వారికి అభివృద్ధి ఉంది. ట్రాన్స్పోర్ట్ రంగాల వారికి నిరాశకంగా ఉంటుంది. సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన ఈ రాశి వారికి శుభప్రదం. శుభం భూయాత్.